M news కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి రాజమండ్రి రూరల్ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ. కడియం మండలం కడియం గ్రామంలో ఐదు కోట్ల తొంభై కోట్లతో పలు అభివృద్ధి పనులను మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. జక్కంపూడి నగరంలో చిలుకూరి బ్రదర్స్ నిర్మించిన స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహాలను మంత్రి వేణు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి చెల్లుబోయిన వేణు మాట్లాడుతూ కడియం గ్రామంలో గిరిజాల బాబు ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేసుకున్నామన్నారు. గ్రామంలో అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ S E Murthy, M R O Ramadevi, M P D O Manoj, Jegurupadu sarpanch Yadala Satish Chandra, Stalin, రాష్ట్ర వైఎస్ఆర్సీ కార్యదర్శి గిరజాల బాబు, జక్కంపూడి గణేష్, సర్పంచ్లు కొత్తపల్లి వెంకటేశ్వరరావు, కొండపల్లి పట్టియ, అయినవల్లి రుక్మిణి, వెంకటేశ్వర్లు, వెలుగుబంటి వెంకటాచలం, దాసరి శేషగిరి, వెలుగుబంటి అచ్యుతరాం తదితరులు పాల్గొన్నారు.
పాటు కడియంలో చాలా ఒకటి అంగన్వాడీ కేంద్రం, తర్వాత ఈ
డాక్టర్ బాబు
జగజ్జీవన్ రామ్ గారి పేరున జరుగుతున్నటువంటి కన్వెన్షన్ సెంటర్, అలాగే అంబేద్కర్ గారి పేరున జరుగుతున్నటువంటి కన్వెన్షన్ సెంటర్, రైతు బజారు ఎప్పటి నుంచో ఈ సుదీర్ఘమైనటువంటిది బాబు గారి చొరవతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అంబేద్కర్ రైతు నాయకురాము
అలాగే బీసీ సోదరులైనటువంటి నాయ బ్రాహ్మణ సోదరులకి ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలని, ఆల్మోస్ట్ ఇంకొక బీసీ పేట సెట్టిబల్జీ కమ్యూనిటీ హాల్ ఒకటి నిర్మాణం చేయాల్సి ఉంది. దానికి సంబంధించిన నిధులు కూడా మంజూరు చేస్తాం. ఈ గ్రామంలో అన్ని సామాజిక వర్గాల యొక్క ఆశ, మాకంటూ ఒక ప్రత్యేకమైన భవనం ఉండాలనేటువంటి ఆశ ఏదైతే ఉందో అది పూర్తిగా నెరవేరింది అనేటువంటిది. దీనికి సహకరించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ ఏకనాయకత్వం పైన బాబు గారిని సపోర్ట్ చేయటం, దాని ద్వారా అంటే పది మంది కలిసి ఉంటే ప్రగతి ఎలా సాధ్యం అనేటువంటిది ఈ గ్రామాన్ని చూసిన తర్వాత అర్థమైనటువంటి విషయం. నేను ఎగ్జిబిట్ చేశాను టోటల్గా ఏ ఏ కార్యక్రమాలు ఎలా జరిగినాయి.
జగనన్న అభివృద్ధి
జగన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి, సంక్షేమము, తర్వాత ఆయన ప్రాధాన్యత ఇచ్చినటువంటి అన్ని అంశాల్లో కూడా కీలక పాత్ర పోషించిన విధానాన్ని కూడా తెలియజేయడం జరిగింది.
జాతర.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ప్రజలు కూడా ఏం చెప్తున్నారంటే, ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు కనుకే ఆ ఆశయాన్ని సాధించడం కోసం ఆయన ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని ఆరోపణలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా ఆ ఆశయాన్ని సాధించడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం. కానీ ఆశయం లేని ఆశపరులుగా ఉన్న పది మంది కలిసి ఆశయంతో పేదవాడిని గొప్పవాడిని చేయాలనే ఆశయంతో పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చేస్తున్నటువంటి ఆరోపణల్ని గమనిస్తున్నారు. ఆశయం, ఆశ, ఈ రెండిట్లో ఆశపరులైనటువంటి రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇంక వేరే పార్టీ వాళ్ళు అవ్వచ్చు. ఆశయం ఏమిటి? పేదవాడి జీవితానికి ఒక భద్రత, భరోసా కలిగించాలనేటువంటి ఆశయం. అది రాజశేఖర రెడ్డి గారితో మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పది రెట్లు పెంచి కొనసాగిస్తున్నాడు. ఈ ఆశయాన్ని గెలిపించడానికే మేమంతా సిద్ధంగా ఉన్నామని ప్రజలు దేవుళ్ళ మాదిరిగా ఆయన మీద చాలా బాణాలు వేస్తున్నారు. మధ్యలో దే ప్రజ వాటర్ అయినటువంటి దేవుడు ఉన్నాడు. బాణం హారంగా మారుతుంది. చాలామంది బండలేస్తున్నారు, ఆ బండలు దండలుగా మారుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో వీళ్ళు వేసే బాణాలన్నీ కూడా హారాలుగా, వీళ్ళు వేసే బండలన్నీ కూడా దండలుగా మారి జగన్మోహన్ రెడ్డి గారి మెడలో పడి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి తీరుతుందన్నట్టుగానే ప్రజాభిప్రాయాన్ని ఈరోజు ఉదయం నుంచి తిరిగినటువంటి పలు ప్రాంతాల్లో గమనించడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.